నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు టీటీడీ ప్రసాదం లడ్డూ కల్తీ విషయంపై నిర్వహిస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతుగా సంఘీభావం తెలుపుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినూత కోటా గారు ఈరోజు శ్రీకాళహస్తి మండలం తొండమానాడు గ్రామంలో టీటీడీ అనుబంధ ఆలయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు నాయకులు, వీర మహిళలతో కలిసి దీక్ష చేసి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలిపారు. ఆలయంలో గోవిందనామాలు స్మరిస్తూ స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆలయం ఆవరణలో ఏడుకొండలవాడ మమ్మల్ని క్షమించవయ్యా అని స్వామివారికి ప్రాయశ్చిత్తం తెలపడం జరిగింది.
ఏడుకొండలవాడ మమ్మల్ని క్షమించయ్యా. ఏడుకొండలవాడ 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 ఏడుకొండలవాడ.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన.